ఈరోజు పవర్ లేదు, కరెంటు పోయింది, సో వీడియో క్లారిటీ లేదు. చూసారా, ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను మా బాబుకి. లంచ్ బాక్స్లో ఎగ్ ఫ్రైడ్ రైసే పెడుతున్నాను. చూడండి, ఎగ్ ఫ్రైడ్ రైస్ అసలు చేసింది ఇందులో చేశాను, ముకుడులో. అది చిన్నగా ఉంది ముకుడు, అందులో కలపడానికి కంఫర్టబుల్ ఉండదు, కలపడానికి కంఫర్టబుల్ ఉండదు అనేసి ఇదిగో ఇందులో ఎగ్ రైస్ చేశాను. ఇది ఇప్పుడు మా అబ్బాయికి తినిపిస్తాను అనమాట. తినిపించి స్కూల్కి కూడా ఇదే లంచ్ బాక్స్ పెట్టేస్తా. నాకు అంత టైం ఉండడం లేదు, మార్నింగ్ టైంలో బాగా బిజీ అయిపోతున్నా. ఇది తినిపించి లంచ్ బాక్స్ కూడా ఇదే పెట్టేస్తా. చూడండి ఎలా ఉంది. ఇది వైట్ రైస్ నేను ఇప్పుడు కుక్ చేశాను. ఇప్పుడు కుక్ చేసిన వైట్ రైస్ ఫ్రైడ్ రైస్ చేసా మా బాబు కోసం. పవర్ లేదు, వీడియో క్లారిటీ లేదనుకుంటున్నా నేను. పవర్ ఉంటే లైట్ వేస్తే క్లారిటీ ఉంటుంది.